అంటే కేవలం మీ నియోజకవర్గంలో ఇది జరిగిందా, లేకపోతే ఇంకా ఇదే ఫార్ములా ఇంకా ఎక్కడైనా కొనసాగుతుందా మరి?
అంటే పార్టీ పరంగా ఇస్తామని పార్టీ ప్రకటించింది. నాకు తెలిసి అన్ని నియోజకవర్గాల్లో ఇస్తారు. కానీ నా నియోజకవర్గంలో నాకున్న డేటా ప్రకారం అయితే నేను 85% రిజర్వేషన్ ఇచ్చినాం. ఓన్లీ మొత్తం దాంట్లో 15% మాత్రమే ఓసీలకు ఇచ్చినాం. ఈవెన్ అన్రిజర్వ్డ్ సీట్లలో కూడా 50% కంటే ఎక్కువ, అంటే ఇప్పుడు మా దగ్గర 64 సీట్లు గ్రామ పంచాయతీలు అన్రిజర్వ్డ్ ఉన్నాయి. దాంట్లో 32 రిజర్వేషన్కి అంటే రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఇచ్చినాం.
అంటే మొత్తం అంటే ఏకగ్రీవాలకు సంబంధించి ఒకవేళ మొత్తం గ్రామంలో ఆ తీర్మానం చేసుకుంటే ప్రభుత్వ పరంగా కానీ మీ పరంగా కానీ సహాయం కూడా ఇస్తామని చెప్పి ఉన్నట్టు.
ఇప్పుడు ఎలక్షన్స్ లేకుండా వాళ్ళందరూ కూర్చొని డెమోక్రటిక్ పద్ధతిలో ఒక కాన్సెన్సస్గా ఒక సర్పంచ్ను వార్డు మెంబర్స్ ఎన్నుకుంటే వాళ్ళకు 10 లక్షల రూపాయలు ప్రోత్సాహకాలు అంటే గ్రాంట్స్ ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని ప్రోత్సహించడానికి నేను కూడా చిన్న గ్రామ పంచాయతీలు అయితే 10 లక్షలు, మేజర్ గ్రామ పంచాయతీలు అయితే 20 లక్షలు నా సిడిపి ఫండ్ నుండి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ ఇప్పటివరకే 30 గ్రామ పంచాయతీలలో యునానిమస్ అయింది. అయినా ఇంకా అంటే ఇప్పుడు 6వ తారీఖు నాడు మనకు విడ్రాల్స్ ఉన్నాయి కాబట్టి అప్పటి వరకు ఇంకొక 30 కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇది విజయ పరంపర కాంగ్రెస్ పార్టీ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ మొత్తం కూడా ఎలక్షన్ జరిగినా కానీ మొత్తం కూడా మనం స్వీప్ చేసే పరిస్థితిలో ఉన్నాం.
ఇప్పుడు మీ ఏరియాలో అంటే రూరల్ సంబంధించి బీజేపీ కూడా చాలా మట్టుకు మా స్టార్ట్ అయింది, మాది మొత్తం ఇప్పటికే ఏకగ్రీవాలు మావి కూడా స్టార్ట్ అయినాయి అని చెప్పి చెప్తున్నారు.
బీజేపీ టీఆర్ఎస్ కలిసి పనిచేస్తున్నది. ఇప్పుడున్న దాంట్లో సగం మందిలో బీజేపీ క్యాండిడేట్లు లేరు, సగం మంది దగ్గర టీఆర్ఎస్ క్యాండిడేట్లు లేరు. వాళ్ళ క్యాండిడేట్లు దొరకట్లే. ఉన్నదేలా ఇంకా మా కాంగ్రెస్లోనే ఇప్పుడు మరి ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు కాబట్టి క్యాడర్ ఎక్కువ ఉండడం వల్ల కాంపిటీషన్తో మా వాళ్ళే ముగ్గురు నలుగురు వేసారు ఒక్కొక్క గ్రామ పంచాయతీకి. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళను ఇక ఏకగ్రీవం అంటే వాళ్ళ కాంగ్రెస్ నుండి ఒక క్యాండిడేట్ ఉండాలా, ఇద్దరు ముగ్గురు ఉంటే నష్టం జరుగుతుంది వల్ల వాళ్ళందరినీ పిలిచి వాళ్ళని ఒప్పించడం జరుగుతూ ఉంది. అదంతా వాస్తవం కాదు. బీజేపీ గాలి లేదు, నా టీఆర్ఎస్ గాలి లేదు. ఇంకా మర్చిపోండి ఇంకో 20 ఏళ్ళ వరకు బీజేపీ టీఆర్ఎస్.
ఈ రిజర్వేషన్లు అంటే ఇప్పుడు వచ్చే ఏదైతే ఎన్నికలు ఎంపీటీసీ జెడ్పీటీసీలో అప్పటి వరకు ఇది ఏమన్నా తేలే అవకాశం ఉందా?
తప్పకుండా. ఇప్పుడు మనము హైకోర్టులో కేసు ఉంది, హైకోర్టు డిసిషన్ కొరకు వెయిట్ చేస్తాం మనము. సో హైకోర్టు డిసిషన్ అయిన తర్వాత డెఫినెట్గా హైకోర్టు ఆర్డర్స్ ప్రకారమే మనం ఎన్నికలకు పోతాం. కాకపోతే ఇదే ఉంటుంది మళ్ళీ. ఇప్పుడు సపోజ్ హైకోర్టు 50%కి పరిమితం చేయమని అన్నారు అనుకోండి, పార్టీ పరంగా ఇస్తాం 42% అంతే.
ముఖ్యంగా ఏకగ్రీవాలను ఎట్లా చూడొచ్చు? ఒకవైపు ఏకగ్రీవాలు అవుతే మంచిదని కొందరి అభిప్రాయాలు ఉంటే, ఏకగ్రీవం కాకుండా ఈ అసలు ఈ ఏకగ్రీవాలు కాకుండా మొత్తం ఎలక్షన్సే నడిస్తే పోటీ అనేది తత్వం ఉంటుంది, ఎవరికి ఇష్టమైతే వాళ్ళు ఎన్నుకుంటారని చెప్పి చాలా రకాలుగా చర్చ అయితే జరుగుతూ ఉంది. ప్రభుత్వం కూడా దీన్ని, కలెక్టర్ కూడా దీన్ని పర్యవేక్షించాలని ఒక చెప్పినటువంటి అంశం కదా.
అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగేటప్పుడు ఏకగ్రీవాలు జరగడం అన్నది common. Example, president of India also ఏకగ్రీవంతో ఎన్నుకుంటారు.
స్పీకర్ని ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు, వైస్ ప్రెసిడెంట్ ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. ఏకగ్రీవం అన్నది యాంటీ డెమోక్రటిక్ ఏం కాదు. కాకపోతే అక్కడ ఫోర్స్ యూజ్ చేసో లేకుంటే ఇంకేదో బ్లాక్మెయిల్ చేసో లేకుంటే ఆక్షన్ పెట్టుకొని చేస్తే తప్ప అన్నది దాని కొరకు కలెక్టర్లను కానీ వాళ్ళను అధికారులను సూపర్వైజ్ చేయమని చెప్పారు. కానీ ఇక్కడ మా దగ్గర జరుగుతున్నాయని కూడా గ్రామస్తులందరూ కూర్చొని మాట్లాడుకొని ఎవరైతే కరెక్ట్ క్యాండిడేట్ ఉంటాడో, ఎవరైతే మనకు గ్రామానికి సేవ చేయగలుగుతాడో, యువకులను మరి ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఎంపిక చేసుకుని ప్రజాస్వామ్యబద్ధంగా ఎలాంటి ఫోర్స్ లేకుండా ఎన్నిక చేయబస్తున్నారు కాబట్టి వాళ్ళకి డెఫినెట్గా ఎంకరేజ్ చేయాల్సిందే.
Right, thank you. ఇది చూడొచ్చు, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ హవా నడుస్తుంది. చాలా మట్టుకు కైవసం చేసుకున్నాం. ఇప్పటికే ఏకగ్రీవాలు సైతం చాలా అయ్యాయి. ఇదే హవా కొనసాగుతుందని చెప్పేసి రూరల్ MLA Bhoopathi Reddy సైతం చెప్తున్నారు. దీంతోపాటు కాంగ్రెస్ ఏదైతే ఇంప్లిమెంట్ చేసిన పథకాలకు జనాలు ఆకర్షితులయ్యారు. పెద్ద మొత్తంలో దీన్ని గ్రౌండ్ స్థాయి వరకు తీసుకెళ్లారు కార్యకర్తలు. ఇట్లాంటి నేపథ్యం ఉంది కాబట్టి కాంగ్రెస్కి ఈ విధంగా ఉందని చెప్పి చెప్తున్నటువంటి అంశంగా చూడొచ్చు. కెమెరా పర్సన్ సందీప్తో శ్రీనివాస్, Abhinav Bharath, నిజామాబాద్ నుంచి.